అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. అదేవిధంగా నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. అదేవిధంగా ఈరోజు యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడో వచనము. నీ స్థితి మొదట కొద్దిగా ఉండును, తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. ఫస్ట్ మన స్థితి కొద్దిగా ఉన్న దేవుళ్ళో ఉండి మంచి మార్గంలో నడిస్తే ఖచ్చితంగా మహాభివృద్ధి పొందుతాం. చాలామంది మహా మహా కోటీశ్వరులు కూడా ఫస్ట్ కొద్దిగానే వాళ్ళు నడవడిక, వాళ్ళ సంపాదన, వాళ్ళ తీరు మహాభివృద్ధి పొందారు. అదేవిధంగా చాలామంది ఏమీ లేదు ఏమీ లేదని దిగులు పడడం చాలా వ్యర్థం. చాలామంది వాళ్ళ స్థితిని ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా వెళ్ళాలో వెళ్తే ఆ దారిలో మహాభివృద్ధి పొందుతాం. అదేవిధంగా చాలా చాలామంది పుట్టుకతోనే కోటీశ్వరులు, పుట్టుకతోనే ఇదని చెప్పి దిగులు పడొద్దు. చాలామంది చాలా విషయాల్లో చాలా జాగ్రత్తగా దేవుళ్ళు నడవడం వల్ల, తెలివిగా నడవడం వల్ల మహాభివృద్ధి పొందారు. తమ మార్గాలు మంచి మార్గాలు అయితే ఖచ్చితంగా మహాభివృద్ధి పొందుతారు, ఖచ్చితంగా ఉన్నత స్థితి ఎదుగుతారు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలండి.